దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము నూట మూడవ కీర్తన ఐదవ చరణము. మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, కీర్తనీయుడును సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు మన పక్షమునందు నీతి క్రియలను జరిగించుచు బాధించబడుచున్న వారందరికీ ఆయన న్యాయమును తీర్చే దేవుడు. ఆయన పేరే న్యాయాధిపతి అయిన దేవుడు. గత కాలమందు మనము ఎన్నో బాధలను, ఎన్నో వేదనలను, ఎంతగానో ఇబ్బందులు పడి నష్టపోయిన స్థితిలో ఉన్నామేమో. మనము ఎంత ప్రయాసపడినా ఆ ప్రయాస అంతయు కూడా నిష్ప్రయోజనకరంగా మారిపోయి, మన ప్రయాస అంతయు కూడా వ్యర్థమైపోయి నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళామేమో. ఈ రాబోతున్న దినాలలో దేవుడు నిశ్చయముగా మనకి తోడుగా ఉంటూ ఆయన మన దోషములన్నిటినీ క్షమించుచు, మన పాపములను బట్టి మనకు ప్రతిఫలమియ్యక, మన దోషములను బట్టి మనలను తృణీకరించక, ఆయన మనలను కనికరించి తన కృపను మన ఎడల కుమ్మరిస్తూ ఆయన వాత్సల్యమును బట్టి మనందరినీ సమకూర్చుచూ ఉండే దేవుడు. మనుష్యులు మనలో ఉన్న అపరాధాలను, మనలో ఉన్న లోపాలను, మనలో ఉన్న పాపాలను, తప్పిదాలను ఎత్తి చూపిస్తూ ఉంటారు. మనము వారి దృష్టికి వ్యతిరేకంగా ఏదైనా అల్పమైన కార్యం చేసి తప్పుడు పని చేసినప్పుడు ఆ తప్పుడు క్రియలనే ఎత్తి చూపిస్తూ ఉంటారు. వాటిని బట్టి మనల్ని చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఒక్క మాట చెప్పండి, దేవుడు కూడా మనకలాగానే మన పాపాలను, దోషాలను కనిపెట్టి చూచిన ఎడల ఆయన ముందు ఒక్కరైనా నిలబడగలరా? కానీ ఆయన ఎంత కనికర సంపన్నుడో చూచారా? మనము ఆయన యొద్దకు వచ్చినప్పుడు, మనము ఆయనకు మొర్ర పెట్టినప్పుడు, మనము ఆయనకు ప్రార్థన చేసినప్పుడు, నీవు పాపివి కాబట్టి నీ మొర్ర నేను వినను అని మన ప్రార్థన తృణీకరించే దేవుడు కాదు. నిశ్చయంగా ఆయన మనలను కనికరించి మన దోషములన్నిటి నుండి ఆయన మనలను శుద్ధులుగా చేసే దేవుడు. ఇంకా ఆయన మన పక్షమందుండి మన సంకటములన్నిటినీ ఆయన కుదుర్చువాడు. సంకటములు అనగా కుదరని వ్యాధులు, కుదరని రోగములు, నయము కాని బలహీనతలు, ఒకవేళ గత కాలములో మనకున్న బలహీనతలను బట్టి ఎంతో నలిగిపోయామా, ఎంతో వ్యయపరిచి అప్పుల పాలైపోయామా, ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా మనకున్న రోగము కుదరక ఎంతగానో ఇబ్బందులు పడుతున్నామా? పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభు చేసిన కార్యాలు చూడండి. అలనాడు పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతున్న ఒక స్త్రీ ఆయన యొద్దకు వచ్చి విశ్వాసము కలిగి ఆయన వస్త్రపు చెంగును ముట్టగా ఆయనలో నుండి మహిమ బయలు వెళ్ళి ఆమెను ముట్టగా వెంటనే ఆమె రక్తధార కట్టబడింది. ఇంకా కనాను స్త్రీ ఒకటి ఆయన యొద్దకు వచ్చి తన కుమార్తెకు పట్టిన దయము నుండి యేసును బాగు చేయమని కోరినప్పుడు ఆయన మొదట పరీక్షించిన తరువాత ఆమె గొప్ప విశ్వాసమును బట్టి ఆమె కుమార్తెను విడిపించి స్వస్థపరిచారు. ఇంకా పరిశుద్ధ గ్రంథములో ఆయన చేసిన కార్యములు ఒకటని చెప్పమంటారా, రెండని చెప్పమంటారా? అసంఖ్యాకమైనటువంటి గొప్ప కార్యములు నా యేసు ప్రభు వారు జరిగించారు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ రోజున ఆయన కుదిర్చిన రోగములకు నేటి వరకు వైద్యము లేదటండి. అంటే ఎంత అద్భుత కార్యాలు జరిగించారో చూశారా? ఎంత ఆశ్చర్య కార్యాలు ఆయన జరిగించారో చూశారా? అసాధ్యమైన కార్యాలను సాధ్యపరచు దేవుడు అని మన ప్రభు అయిన యేసయ్యకు పేరుంది కదా. ఈ రోజున ఆయన మనకున్న బలహీనతల నుండి మనకు స్వస్థతనివ్వలేరా? అందుకని అంటాడు, నిశ్చయముగా ఆయన మన సంకటములను కుదుర్చువారు. ఆయన అగాధములోనికి వెళ్ళిపోయిన మన ప్రాణములను విమోచించువాడు. అంత మాత్రమే కాదండి, కరుణాకటాక్షములను ఆయన మనకు కిరీటముగా ధరింపజేస్తారు. ఇంకా పక్షిరాజు యవ్వనము వలె మన యవ్వనము క్రొత్తదగుచుండునట్లుగా ఈరోజు మనం విన్న వాగ్దానాన్ని సెలవిస్తున్నారు. మేలుతో మన హృదయమును తృప్తిపరుస్తానని సెలవిస్తున్నారు. గత కాలములో విసికి వేసారిపోయాం. గత కాలములో మనకున్న సమస్యలను బట్టి, మనకు ఎదురవుతున్న శ్రమలను బట్టి, మనము ఎదుర్కొంటున్న బాధలను బట్టి విసికి వేసారిపోయామేమో. మన దీనస్థితిని ఎరిగిన దేవుడు మనకున్న దీనదశలో నుండి ఆయన మనలను విమోచించి ఈ రోజున మేలుతో మన హృదయమును తృప్తిపరచబోతున్నారు. మనము చేయవలసిందల్లా ఈ వాగ్దానం మన జీవితాలలో నెరవేర్చబడాలంటే మనము చేయవలసిన ఒకే ఒక పని, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మనము మరువకుండా మన పూర్ణ మనసుతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒకవేళ గతించిన కాలములో ఆయన చేసిన మేలులు మనము మర్చిపోయామేమో కదా. మన పూర్వీకులైన ఇశ్రాయేలీలు దేవుని ద్వారా వాగ్దానమును పొందిన వారై ఐగుప్తు దేశములో నుండి విడిపించబడి వాగ్దాన భూమి కొరకు ప్రయాణం చేస్తున్నారు. కానీ అందులో ఇద్దరు మాత్రమే వాగ్దాన భూమికి చేరగలిగారు. ఇజ్రాయేలీలు చేసిన దోషములలో ప్రథమమైన దోషమేంటో తెలుసా? వారు దేవునిని ప్రార్థించినప్పుడు వారికి దేవుడు ఎన్నో అద్భుతాలు వారి జీవితాల్లో జరిగించారు. కానీ మేలులు పొందిన వెంటనే దేవుడు చేసిన కార్యములను వారు మరిచిపోయేవారు.
దేవునిని మర్చిపోయేవారంటే దేవునికి ఎంతో బాధ కలుగుతుంది. ఆయన చేసిన కార్యములను మర్చిపోయేవారంటే దేవునికి ఎంతో వేదన కలుగుతుంది. ఇశ్రాయేలీలు చేసిన తప్పిదమే మనము కూడా చేసి గత కాలంలాగా ప్రయాసలతోనే బ్రతుకుదామా? రాబోవు కాలమందు ఆయన మనకు మేలు చేసే దేవుడు. రాబోవు కాలమందు మేలుతో మన హృదయమును తృప్తిపరచగలిగిన సమర్థుడు. మనము అడుగు వాటన్నిటికంటే, మనము ఊహించు వాటన్నిటికంటే ఆయన మనకు అత్యధికమైన కార్యాలు జరిగిస్తారు. పూర్వమున్నట్లుగా మనలను నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలులు రెండంతలుగా ఆయన మనకు దయచేసే దేవుడు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, మన నిండు మనసుతో, మన పూర్ణ హృదయముతో దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుండా ఆయనను స్తుతించి స్తోత్రించగలిగితే నిశ్చయముగా ఆయన మన పక్షమందుండి ఇప్పటి వరకు మనము విన్న ఈ ధన్యతలన్నీ మనకు దయచేస్తారు. మేలుతో మన హృదయమును నింపి తృప్తిపరుస్తారు. దేవుడు ఈ కొద్ది మాటలను మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మేలుతో మా హృదయమును నింపి తృప్తిపరుస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.